మినప వడ తయారు చేసుకునే విధానం సింపుల్గా, ఈజీగా, క్రిస్పీగా తయారు చేసుకునే విధానం చూద్దాం. ఇగో ఎంత బాగా వచ్చినాయి చూడండి. హాయ్ అండి, ఈరోజు వడ చేసుకుందామని నైటే పావు కిలో మినుములు తీసుకొని మంచిగా ఒక రెండు మూడు సార్లు కడిగి నానబెట్టుకున్న, పొద్దున నీళ్ళు తీసేసుకున్నాం. మార్నింగ్ టిఫిన్కి ఇవి. ఇప్పుడు ఒక స్ట్రైనర్లో వేసి వడగట్టుకుందాం. ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. ఇట్లా మిక్సీ జార్లో తీసుకున్నాం కదండి, మిక్సీ పట్టుకుందాం. రెండు బ్యాచ్లు అవుతుంది. ఇట్లా మిక్సీ పట్టుకుని ఇదంతా ఒక గిన్నెలోకి తీసుకుందాం. ఎటువంటి సోడా ఏం లేకుండా క్రిస్పీగా వచ్చే విధానం చూపిస్తా. అందుకు సరిపడా ఉప్పు, ఒక స్పూను బొంబాయి రవ్వ అంటే ఉప్మా రవ్వ అంటారు, కొత్తిమీర, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, అల్లం ముక్కలు, ఇవన్నీ వేసుకొని పిండి మంచిగా కలుపుకోవాలి. ఇది మంచిగా కరివేపాకు, కొత్తిమీర, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఉప్మా రవ్వ ఇవన్నీ వేసుకున్నా కదండి, మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. బాగా ఇట్లా కలుపుకున్నానండి. ఒక రెండు మూడు నిమిషాలు మంచిగా ఇట్లా మంచిగా కలిపిన, ఇట్లా కొట్టినట్టుగా అనుకుంటా కలిపిన. ఇప్పుడు పిండి మంచిగా ఒదిగిందో లేదో చూద్దాం. ఇట్లా నీళ్ళల్లో కొంచెం పిండి తీసుకొని వేస్తే అట్లా మీదికి తేలాలనండి, తేలితే మంచిగా ఒదిగినట్టు. ఇప్పుడు డీప్ ఫ్రైకి నూనె పెట్టుకుందాం. ఇప్పుడు డీప్ ఫ్రైకి నూనె పెట్టుకున్నానండి, అది వేడైంది. ఇప్పుడు వడలు వేసుకుందాం. ఇట్లా నీళ్ళల్లో కొంచెం చెయ్యి ఇట్లా అప్లై చేసుకొని ఇట్లా పిండి మనకి ఎంత వడ కావాలనో ఆ సైజు వడ తీసుకొని నడుమ హోల్ పెట్టి ఇట్లా వేసుకుంటే అన్ని ఇట్లనే వేసుకోవాలండి. ఇప్పుడు ఒక ఒకవైపు కాలనే కదండి, ఇంకోవైపు తిరిగేసుకోవాలి. అన్నీ ఇట్లా మంచిగా గోల్డెన్ కలర్ వచ్చినాక ఫ్రై చేసుకోవాలి కలుపుతూ. ఇప్పుడు ఫ్రై అయినాయండి. ఇప్పుడు గిన్నెలకు తీసేసుకుందాం.
అన్నిట్లనే చేసుకుందాం. అంతే అండి. ఇది ఒకటి కాలింది తీసేసుకుందాం. అంతే, అన్నీ ఎగిపోయినాయి. ఇప్పుడు ఇవి కూడా గిన్నెలకు తీసేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. అంతే, క్రిస్పీ వడ రెడీ. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. ప్లీజ్ చూస్తుర్రు కానీ ఒకసారి లైక్ కొట్టండి.